ఏం చేస్తున్నావమ్మా?
చదువుకుంటున్నా అత్తయ్య, ఎగ్జామ్ ఉందిగా ఇవాళ.
ఏం చదువమ్మా, ఇన్ని సంవత్సరాలు ఏం చదువుతావు? అదేదో ట్రైన్ ఉంది చూసావా, ఆ ట్రైన్లో టికెట్ కొనుక్కో, నేను డబ్బులు ఇస్తాను, నా అకౌంట్ నుంచి బుక్ చేసుకొని ఆ ట్రైన్ ఎక్కి నువ్వు పోయి వచ్చేసరికి నేను పోలీసు వాళ్ళు పెట్టుకుని అక్కడ ఉంటా. దెబ్బకి ఐఏఎస్ వచ్చి అయ్యి వస్తావమ్మా నువ్వు. నా మాట విను, అది బుక్ చేసుకో, ఓకేనా? చేసుకో, కనుక్కొని బుక్ చేసుకో, పొద్దుగా బుక్ చేసుకో.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
చీర భలే కట్టావు అమ్మాయి, చాలా బాగుంది. ఎంత
సార్ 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 ఏంటి సార్ అది?
ఎంత అమ్మాయి? మాట్లాడదు. ఎంత ఎంత అంటే మాట్లాడు. చీర బాగుందని అడిగితే ఆ పిల్ల, మనం ఈ షాప్ వద్దులే వేరే షాపుకి పోదారా.
సరే, కళ్ళద్దాలు తుడుచుకొని పెట్టుకున్నది బొమ్మ, ఎవరైనా చూస్తే నవ్వుతారు.
బొమ్మ.
ఆ పరువు మొత్తం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటాం?
ఏం చేస్తున్నావు సురేఖ? నాకు చిన్న పని ఉందమ్మా.
చెప్పండి, ఏం కావాలి?
నాకు ఆంటీ వాళ్ళు నాకు ప్రసాదం తీసుకురమ్మని ఫోన్పే చేశారు, డబ్బులు తెచ్చాను లడ్లు అక్కడి నుంచి, వాళ్ళకు కూడా ఫోన్పే చేపిద్దామని లడ్లు.
ఓకే ఓకే.
సార్ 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 ఏంటి సార్ అది?
లడ్లు ఫోన్ పే చేయాలా?
మరి వాళ్ళు ఫోన్పే చేసాం, మీరు ఫోన్పే చేయాలి కదా. మరి ఆంటీ వాళ్ళకి ప్రసాదం పంపకపోతే ఎట్లా? నాకు డబ్బులు పంపించారు కదా, తప్పు. వాళ్ళ సొమ్ము తిని మనం మెలకుండా ఉంటే ఎట్లా?
నాకు రాదులే కానీ పంపించడం, మీరే పంపించుకున్నట్టు ఒకటి. నన్ను తిడతారు ఫోన్ పేలో లడ్లు పంపించానంటే.
ఏదో నీకు పని వచ్చి అడిగానని రాదని చెప్పు, నేను ఫోటో తీసి పంపిస్తా. నేను ఊరుకుంటానా ఏంది పంపకుండా? ఊరికా
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అత్తయ్య.
కాసిన వాటర్. అసలు మంచి చేయకూడదమ్మా జనానికి.
ఏంది?
ఏమైందా? కనపడట్లా కనపడట్లా అన్నారు అభిషేకం చేస్తంటే. కనపడలేదంటే తొలగండి తొలగండి అనుకుంటూ నేను పోతే ఎవరుంటా అండి మీకన్నా ఎవరున్నారండి అక్కడ కనపడపోవడానికి? మీరే పక్క తొలగండి అన్నాడు ఆయన.
అంత మాట అన్నారా అసలు మిమ్మల్ని?
మరి ఏం చేద్దాం?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏం కావాలి మాయ్?
ఎగ్ ప్లేట్ పానీపూరి.
ఎగ్ ప్లేట్ పానీపూరి అంట. ఓయ్, బట్టల షాప్కి వచ్చి పానీపూరి అమ్మాయి. అమ్మా మరి మన ఇంటికి కట్టడానికి జుట్టుకాయ తీసుకొచ్చా.
అత్తయ్య,
ఊరికే ఆళ్ళు ఇళ్ళు చూసి ఇంటికి జుట్టు తగులుతుంది. ఈ కాయ కొట్టు గుమ్మానికి మంచిగా ఉంటుంది. కట్టు.
ఆమె పిచ్చి కానీ ఆమె నోటికి భయపడి మనుషులే రారు, జిట్టేం వచ్చిద్ది.
అంతేగా.
అత్తయ్య, నాకు ఒక డౌట్ అత్తయ్య.
నీకు డౌట్ రాపోతే కదా అడుగు.
ఇప్పుడు మా నాన్నేమో నన్ను బంగారు తల్లి అపురూపంగా చూసుకోవాలి అది ఇది అంటాడు. మా ఆయన చూస్తేనేమో బండ మొహం అది మొహం ఈ మొహం అని తిడతా ఉంటాడు. నేను ఒక్కదాన్నే కదా, అందరికి అలా ఎలా కనిపిస్తున్నాను రెండు రకాలుగా?
అవును, ఆయన దృష్టిలో కూతురు కాబట్టి కూతురుగా ఉన్నప్పుడు బంగారు తల్లిలాగే చూసుకుంటాడు. భర్త కాడికి వచ్చేసరికి బండరాయి అవుతాంగా. ఇంకో కొన్ని రోజులు నాకేమంటాడంటే, నా అల్లుడే మంచోడమ్మా, నువ్వు నిజంగా బండరాయి అంటాడు మీ నాన్న కూడా.
మా నాన్న కూడా.
అంతే అంతే. అప్పుడు మామ అల్లుడు ఒకటవుతారు. ఇప్పుడు మామకి వ్యతిరేకంగా ఉంటాడు, ఎందుకంటే కూతుర్ని ఏమన్నా అంటే పెళ్ళైన కొత్తలో ఓర్చుకోలేరు. తర్వాత మా అమ్మాయి కూడా మా ఆవిడలాగే తయారైందా అనుకుంటాడు మీ నాన్న. అప్పుడు అల్లుడు పార్టీలోకి చేరిపోతాడు.
అవునా?
అంతే.